మా ఈ ఆపరేషన్ రావణ్కి వచ్చిన విశ్వక్సేన్ గారికి నిజంగా thanks చెప్తున్నాను. ప్లస్ మా డైరెక్టర్ గారు, మా హీరో రక్షిత్ గారికి ఈ సినిమా మంచి పేరు తీసుకురావాలని, బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for all my friends and media brothers.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much for coming. And our special guest Vishwaksen గారు, thank you so much for being here. Thank you for making our event so special. And I'm a big fan of you also. Thank you so much for coming. So అందరూ ట్రైలర్ చూసింది అనుకున్నాను. I don't know whether you seen or not. Anyway, ఎలా ఉంది?
కొంచెం దగ్గర పెట్టుకోండి mic.
Yeah, thank you so much. So Operation Ravan, our director Prasad గారు and hero Rakshit గారు, thank you so much for giving such a great opportunity. And Rakshit గారు, you are such an amazing actor. Thank you for the great support. So I would like to thank a lot of people in our team, like our DOP గారు, Nani గారు, and our writer Lohit గారు, and our music director Sharavana గారు, and all the assistant directors and associate director Harish గారు. Thank you so much everyone for the great support. Yeah, co-director గారు, sorry, Harish గారు, thank you so much for the great support. So Operation Ravan is releasing on August 2nd. Do watch our movie in theaters and support us. Thank you so much.
Thank you Sankeerthana, thank you so much and wish good luck. మరి ఆపరేషన్ రావణ్ తో మన ముందుకి రాబోతున్న డైరెక్టర్.
మీడియా వారికి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా విశ్వక్ సేన్ గారు ఈ అకేషన్లో ట్రైలర్ లాంచ్కి వచ్చి సపోర్ట్ చేసిన దానికి నిజంగా నాకన్నా చిన్నవాడు కాబట్టి పాదాభివందనం చేయట్లేదు. చాలా చాలా thank you Vishwaksen గారు. సో మీరు చాలా ట్రైలర్ లాంచ్ ప్రోగ్రాములు చూశారు. అన్ని ట్రైలర్ లాంచ్లు సుమారుగా ఇలాగే ఉంటాయి. అన్ని ట్రైలర్స్ ఆల్మోస్ట్ బాగుంటాయి. కానీ ఈ సినిమా నేను ఎందుకు డైరెక్ట్ చేశాను, ఈ ట్రైలర్లో ఈ సినిమాలో ఉన్న గొప్పతనం ఏంటి? సో చాలామందికి ఈ డౌట్ ఉంటుంది, ఎందుకు నీకేంటి అవసరమా ఈ సినిమాలు ఇది అది అని. ఓకే, నేను మీరు ఎప్పుడూ చూడని దాన్ని ఈ సినిమాలో చూపిస్తున్నా. మీరు ఎవరో ఎప్పుడూ ఎక్కడా చూడలేదు, ఇది షూర్. మీరు హైదరాబాద్లో చూడలా, ఆంధ్రాలో చూడలా, ఇండియాలో చూడలా, అమెరికాలో చూడలా, అది నేను చూపిస్తున్నాను. ఏ సినిమాలో చూడలా, ఏ రాజమౌళి గారు మీకు చూపించలేదు, I'm sure. So అదేంటి?
అది మీతోనే ఉంటుంది, మీతో మాట్లాడుతుంది, మీరు దాంతో మాట్లాడతారు, కానీ మీరు ఎప్పుడు చూడలేదు. అది మీ ఆలోచన. సో ఆ ఆలోచనే మన మంచివాడిగా, చెడ్డవాడిగా, దుర్మార్గుడిగా, శాంతిపరుడిగా మారుస్తుంది. సో మనతో ఉన్న ఆలోచనని ఫస్ట్ సారి మీకు నేను ఈ సినిమాలో చూపిస్తున్నాను. విజువల్గా మీ ఆలోచనని మీరు ఈ సినిమాలో చూస్తున్నారు. అదే ఈ సినిమా. మిగతాదంతా thriller. Thank you.
Thank you so much. నిజంగానే ఎవరో అంటారు.